ఆ జడ్జిని చంపడానికి నువ్వు ఒక్కడవే వచ్చావని నిన్ను నమ్మి నేను సాయపడుతున్నాను. నువ్వు గ్రూప్తో వచ్చావని నాకు చెప్పావా?
ఏంట్రా వాగుతున్నావు?
వాగుడు కాదు బాబు, నీలాగే తుపాకీ పట్టుకుని ఇంకొకడు వస్తున్నాడు.
ఎక్కడా?
అడుగు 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 వాడే.
మేడ మీద కాదండి, నా మీద ఉన్నారు.
ముందు నువ్వు డిస్కనెక్ట్ చేయి, వీడెవడో చూస్తాను. తిరుగు.
అయ్యో కరెంట్ వచ్చిందే, స్విచ్ ఎవడు వేశారా బాబు? జడ్జి గారు వచ్చేస్తున్నాడు. అయ్యో అయ్యో, మన యాక్టింగ్ చూపించాల్సిందే, లాభం లేదు. ఏంటమ్మా సౌండ్?
ఏమైంది? ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావు?
ఐషు కెనడా నుంచి ఫోన్ చేసింది అంకుల్. సిగ్నల్ వీక్ గా ఉంది, సిగ్నల్ ఎక్కడ దొరుకుతుందా అని ఇలా ఫోన్ పట్టుకుని మేడ మీదకి వచ్చానా.
అక్కడ ఆపండి, అక్కడి నుంచి నేను చెప్తానండి. ఈవిడ ఫోన్ అలా అట్టుకుని వస్తూ ఉంటే నా కంటికి హంతకుడు తుపాకీ అట్టుకుని వస్తున్నట్టుగా నాకు అనిపించిందండి. ఇక చెప్పండి.
అప్పుడు ఈ తొండ గుడ్డని నా మొహాన కప్పి
ఆపండి. కళ్ళు కనపడితే హంతకుడు ఇంకా స్ట్రాంగ్ అవుతాడు అనుకున్నానండి, అంతేనండి. చెప్పండి.
తర్వాత నన్ను వాటేసుకుని,
అయ్యో ఈవిని కాదండి, హంతకుడిని గట్టిగా పట్టుకుందాం అనుకుని ఈవిని పట్టుకున్నానండి. తర్వాత చెప్పండి.
ఆ తర్వాత ఇద్దరు మెట్ల మీద నుంచి కింద పైన దొల్లుతూ గొడవ పడ్డాం.
లైట్లు వేసిన తర్వాతే గన్ను సెల్ ఫోన్ అని అకిష్టు అమ్మగారని తెలిసింది.
అవును, రాత్రి పన్నెండింటికి నీకు ఫోన్లో మాట్లాడాల్సిన పనే వచ్చింది. అది వయసులో ఉన్న పిల్లవి, చీటికి మాటికి ఫోన్లో మాట్లాడకూడదని చెప్పానా లేదా? సెల్ ఫోను, ఇంటర్నెట్ మనం ఎదగడానికి, దిగజారడానికి కాదు. అర్థమైందా? పోయి పడుకో,
పదండి.
నువ్వెందుకు?
వెళ్ళండి. Come on everybody.
Everybody అంటున్నాడేంటయ్యా?
అందరూ వెళ్ళిపోవడం అర్థం రా.
రై రైట్.
అయ్యా వస్తున్నానండి అయ్యా.
ఎవరిని? వీణే. ఫినిష్ అయిపోయాడు.
ఎవరో అనుకుని నువ్వు తారని పట్టుకోవడం తప్పు కాదు, కానీ ఈ సమయంలో నువ్వెందుకు పైకొచ్చావు
పాయింట్ క్యాచ్ చేశారు.
బావ చెప్పేయమంటావా?
ఈ నన్ను అడుగుతాడేంటి? అయ్యో
చెప్పరా?
మా బాబాయ్ పంపాడండి.
ఎందుకు?
అదిరిపోయేటట్టు అడిగారు.
ఎందుకంటే అండి, అయ్యగారు తాగ్గా మిగిలిన వైన్ బాటిల్ మేడ పైన ఫ్రిడ్జ్ లో ఉంటుంది, అది ఆయనకే తెలియకుండా అట్టుకొచ్చేయని చెప్పాడండి.
అయ్యయ్యో
నేను సేవలా వచ్చానండి, కానీ సిక్కడిపోయానండి.
రే మొద్దు
బావ నిన్నే బాబా.
అయ్యా అయ్యా
వేధవా, తాగడం మంచిది కాదు. తాగాలనుకో నీ సొంత డబ్బుతో తాగు.
అయ్యా
నీకన్నా నీ బావమరిదే మేధావి.
Thanks అండి.
ఇక మీదట వాడు చెప్పినట్టే నువ్వు వినాలి.
అలాగే అయ్యా, అలాగే అయ్యా.
పో.
అయ్యో తలకాయ
కాల్చావా?
అయ్యో ఇంకా లేదండి.
రేపు కాలుస్తావా?
తప్పకుండా.
కాలిస్తే తల నాకు.
అట్టగానండి.
ఏం బాబు జడ్జి తల వీడికెందుకు బాబు?
వాడు చేపతలు అడిగేట్రా దున్నపోతా.
అయ్యో చంపాడా?
నిష్కారణంగా పొట్టన పెట్టుకున్నారే.
అక్కడ నీ డెడ్ బాడీ చేసి ఇక్కడ నీ బాడీ డెవలప్ చేసుకుంటున్నావా? వస్తున్నా తల్లి, అమ్మా వస్తున్నా తల్లి.
అన్యాయంగా చంపేశాడు కదరా నీ బామ్మర్ది.
నాకేమీ తెలియదమ్మా. అమ్మా అభినయ సరస్వతి, నాకేమీ తెలియదమ్మా, నన్ను ఇందులో ఇరికించొద్దమ్మా. అమ్మా అయ్యగారు లక్షణంగా పరిగెడుతున్నారు కదా, మరి ఎందుకమ్మా ఏడుస్తారు?
వాడు పరిగెట్టడం చూసి నేనెందుకు ఏడుస్తాను రా?
మరి ఇంకెందుకు?
కుక్క.
కుక్కనేనమ్మా, నేను ఇంటి కుక్కనేనా?
ఆ కుక్క కాదు నక్క, అటు చూడు.
ఈ కుక్క దీని జోలికి రాడే.
నేను మేడ మీద యోగా చేస్తున్నాను, వీడే కుక్కకి పాలు పోసాడు. ఒక్క గంటలో అన్యాయంగా చచ్చిపోయింది.
సావలేదమ్మగారు, పాలు తాగేసి నిద్ర అవుతుందండి.
ఆ చూడండి, పొట్ట కొట్టుకుంటుంది, పొట్ట కొట్టుకుంటుంది. నేను చెప్పలే మా బామ్మర్ చాలా మంచోడు.
ఏం లేదు అమ్మగారండి, రాత్రంతా మురుగుతూ ఉంది కదా, అందుకని జిగిరిదందా దూదిచ్చానండి.
దానికి కూడానా?
జిగురుదండా దూదా? అదేమిటి?
గొంతున పెట్టకుండా మిరియాలు యాలకులు వేసి కాచిన పాలండి.
Very good.
నువ్వు చల్లగా ఉండాలి.
ఉంటానండి.
వీడి ఇంట్లో ఉంటాడో పోతాడో, నువ్వు ఇక్కడే ఉండు. అప్పుడే ఈ ఇంటికి మాకు భద్రత.
హాయ్.
క్షణ క్షణానికి స్క్రిప్ట్ మార్చేస్తున్నాడు. జడ్జి కన్నా ముందు నన్ను లేపేసేటట్టున్నాడు. ఎక్స్క్యూజ్ మీ, ఓ చిన్న క్వశ్చన్. ఆ రోజు నాకు జిగర్దందా దూది ఇవ్వడానికి ఒక కారణం ఉంది. ఇవాళ అదే మంది కుక్కకెందుకు ఇచ్చారు?
నా తుపాకీ దాని దగ్గర పడింది, తీసుకోవడానికి వెళ్తే అరిచింది, అందుకే నేను పడగొట్టే దాన్ని పడగొట్టాను.
కాలిస్తే తల నాకు.
అట్టగానండి.
ముందు వీడిని కాల్ చేసి వీడి తల నాకు ఇచ్చే.
చూడు.
అయ్యో మళ్ళీ వచ్చాను. ఏంటి ఏంటి ఎందుకలా పరిగెడుతున్నారు? ఏమైందయ్యా, ఎందుకు పరిగెడుతున్నారు?
ఇవన్నీ ఇక్కడ దాచిపెట్టాలి. ఆ ఫారెన్ భూతం మళ్ళీ వచ్చేసింది, కనపడితే అన్ని తినేస్తుంది.
ఫారెన్ భూతం వచ్చిందా?
ఫారెన్ వచ్చిన దగ్గర నుంచి బాగా పాడుతున్నారు అప్పలస్వామి.
నా పేరు అప్పలస్వామి కాదు, రాజమాను.
ఇదేమిట్రా రాజమాను? మాను మోకలు తప్ప మంచి పేరు దొరకలేదా?
ఇళయరాజా నుంచి రాజాని తీసుకుని, రెహమాను నుంచి మానుని తీసుకొని, రెంటిని కలిపి రాజమానునయ్యాను.
బాబు గారు పేరు మార్చి ప్రయోజనం లేదు, నేను వచ్చాను కదా, ట్యూన్ మార్చండి.
ఎందుకు నవ్వావు?
నువ్వు శృతి లేకుండా పాడినందుకు.
శృతే? ఎవరు నువ్వు?
బాబు గారు, బాబు గారు, ఇన్న బామర్ది. బామర్ది నా అసిస్టెంట్ బాబు గారు.
బామర్ది బామర్దే వంటవాడు శృతి గురించి మాట్లాడడం.
మీకు ఇష్టం లేకపోతే ఒక్క మాట చెప్పండి, వెంటనే పంపించేస్తాను.
ఇష్టం
ఇష్టం లేదంటే వెళ్ళి బాబు.
వాడు నవ్వటం నచ్చలా.
ఇదేంటండి?
శృతి గురించి మాట్లాడతావా? మ్యూజిక్ గురించి నాకే చెప్తావా?
బాబు గారు,
ఇదేంటో తెలుసా? గిటార్ పట్టుకో, ఏదో పాట పాడు చూద్దాం.
బాబు గారు మీరు లిస్ట్ లో వస్తారు.
లిస్ట్ గురించి నాకు దిగలేదు. ఇప్పుడు వీడు పాడలేదు, జడ్జితో చెప్పి గెట్ అవుట్ లిస్ట్ చేరుస్తా.
మీకు పట్టించని నేను ఆపలేను.
ఏమన్నా?
అదే ఏ యాక్టర్ పాట కావాలని అడుగుతున్నాను.
ఏ యాక్టర్ అయినా పర్వాలేదు, వీడిని పాడమను లేదా గేట.
జన్మభూమి అంత అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము. నా జన్మభూమి అంత అందమైన దేశము, నా ఇల్లు అందులోన కమ్మని ప్రదేశము. నా సామిరంగ.
నీ జడ్జి అంకుల్ వచ్చారా?
ఎవరు? ఎవరది?
నేను బాబాయ్.
లే పైకి. ఫారెన్ నుంచి ఎప్పుడొచ్చావు?
పొద్దునే బాబాయ్.
కాబోయే అల్లుడు నా కాళ్ళ మీద పడతావేంటయా?
ఇప్పుడు మాట అన్నారే అందుకే.
ఎవరేమనుకున్నా సరే మా తారకి నువ్వే కాబోయే భర్తవే.
Thank you బాబాయ్.
అలా షాక్ అయ్యావంటే ఏమైంది నీకు? తారా తారా,
ఎక్కడ కనెక్షన్ ఇవ్వడానికి వైర్ కట్ చేస్తున్నావు?
కనెక్షన్ ఇవ్వడానికి కాదు, కనెక్షన్ పీకడానికి.
పీకడానికా? ఏం అర్థం కావట్లేదే. ఏది?
అదే
ఇదిగోమ్మా.
ఆ టైమర్ ఇవ్వు.
టైమరు ఇదేనా? ఎందుకు అలారం పెట్టడానికా? అయినా నీకు అలారం పెట్టడానికి నేనున్నాను కదా. ఇదెందుకు? ఎనిమిదిన్నర దాకా పడుకుంటావా?
పొద్దున్న ఏడు గంటలకి జడ్జి డార్జిలింగ్ వెళ్తున్నారు తెలుసు కదా.
అందుకేగా కారు వచ్చిందన్నారు.
ఆయన కారు కింద పెట్టడానికే టైం బాంబు సెట్ చేస్తున్నారు.
బాంబా? మరి కాల్చి కదా చంపేది?
చంపడమే నా వృత్తి. ఎలా చంపితే?
కరెక్టే, నువ్వు కరెక్ట్ గానే మాట్లాడుతున్నావు. అవును, ఏదో ఆపరేషన్ చేస్తున్నట్టు చేతులు గ్లౌజులు తొడుకున్నావేంటి?
వేలు ముద్రలు పడతాయి కదా.
తెలివైన వాడివేనయ్యా. అది సరే, ఇప్పటి వరకు ఇవన్నీ నేను అందించాను కదా, నా వేలు ముద్రలు పడి ఉంటాయి కదా.
రే, ఈ బాంబు ఎవరు పెట్టారో తెలియాలి కదా, లేచురా.
అంటే ఇప్పుడు నువ్వు పెట్టబోయే బాంబు నేను పెట్టినట్ట? అయ్యో, పడుకున్నోడిని పడుకోకుండా వచ్చి మరీ ఇరుక్కున్నారు కదరా నాయనా.
రేయ్, అరగంట నుంచి నేను వెయిట్ చేస్తుంటే ఒక్కడివే నీలో కొనుక్కుంటున్నావేంటి?
అప్పుడే అరగంట అయిందా? నేనెందుకు నీతోటి? నాయనో చచ్చిపోతున్నాయ్యా.
నేను కారు కింద ఉంటాను, నువ్వు నా వెనకాలే వచ్చి అటువైపు ఎవరైనా వస్తుంటే చూసి నాకు సిగ్నల్ ఇవ్వాలి. తప్పు చేసావో చంపేస్తాను.
అని కానీ బాబు. అయ్య బాబోయ్, ఏంటి వెనక్కి వచ్చేస్తున్నావు?
పోతలకే.
అక్కడి నుంచి అంటే వీడు ఉడతల్ని మిడతల్ని మించిపోయి దూకుతున్నాడే. అవి వీడు జంపులు చూసి పోటీకి వచ్చాడేమనుకుని సూసైడ్ చేసుకుంటారేమో. ఇంకా ఇక్కడుంటే మన పని జింగిరి జింగిరే.
জলদি করো, বিল্ডিং এর ভিতরে থেকে আওয়াজ আসছে, জলদি করো, রোডে যাও, জলদি করো। স্যার सारा काम हो गया है, सब कुछ ठीक ठाक है।
బాంబు వాడేస్తాడు, నేను దొరికిపోతాను. జడ్జితో పాటు ఎంతమంది చావబోతున్నారు బాబాయ్. నేను ఇప్పుడు ఏం చేశానన్నా? అయ్యో, ఇంకా ఎంత లోతుగా కెలకబోతున్నారో ఏమో. ఇక్కడ టాప్ టు బాటం దద్దరిల్లిపోతుంది బాబు.
What are you thinking? What hell are you doing? Leave me.
ఏమిటి ప్రాబ్లం? ఎక్కడికి వెళ్తున్నావు అల్లుడు?
బాబాయ్, ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ బాంబులు పేలుతాయో తెలియట్లేదు బాబాయ్. భయంతో కడుపు కదులుతోంది. పొద్దున్న నుంచి ఇన్కమింగ్ పోవడమే లేదు, అవుట్ గోయింగ్ అన్లిమిటెడ్ గా పోతూనే ఉంది. రీఛార్జ్ చేద్దామని ప్రయత్నించినా కడుపులో బ్యాలెన్స్ ఉండట్లేదు. కొత్త కొత్త రింగ్ టోన్లు వినపడుతున్నాయి. తట్టుకోలేక డాక్టర్ కు ఫోన్ చేస్తే not reachable అని వస్తుంది. నేను వెళ్ళిపోతాను బాబాయ్.
పోయి తగలండి.
ఏంటది?
చల్లగా ఉండాలన్నాను.
సారీ మ్యామ్, ఎంక్వైరీ పూర్తయ్యే వరకు అతను పంపడం కుదరదు.
ఏ?
ఎందుకంటే పేలిన బాంబు అతని గిటార్లోనే ఉందని తెలిసింది.
అంటే ట్రైన్ లో బాంబు వెళ్తే ఇంజన్ డ్రైవర్ అరెస్ట్ చేస్తారా?
ఇంత తెలుగుగా ఎలా మాట్లాడుతున్నావురా?
భయంతో ఏదేదో వాగుతున్నాను. ఊరుకో బాబాయ్.
పాయింట్ క్యాచ్ చేశాడు.
సార్, ఇతను మీకేమవుతాడు సార్?
మా చెల్లెల అత్తగారు తరపు బంధువు అండి. మా తారకి కాబోయే భర్త. అదొక తీరని రుణం.
అంటే
వీళ్ల కుటుంబానికి మా వల్ల ఓ అన్యాయం జరిగింది. That was twenty years back.
వాడే. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? ఏదో ఒక్కసారి మిస్ అయితే వాడు నమ్ముతాడు, ప్రతిసారి మిస్ అయితే. హలో హలో, సమాధానం చెప్పరా. డబ్బు ఇచ్చిన వాడికి నేను సమాధానం చెప్పాలి కదా. చెప్పరా, ఏంట్రా మాట్లాడవేంట్రా?
ఫోన్ ఇటు.
తూ బాత్ కర్.
కర్తాం. Okay okay, cool it. సరే, నువ్వు ఎప్పుడు వస్తావు ఇక్కడికి? హలో అప్పాజాన్, వేరే ఎవరో ఫోన్ చేశారు, ఏదేదో మాట్లాడు.
ఇక్కడేం చేస్తున్నారు అమ్మగారు?
ఎవరు నువ్వు?
గోవిందండి.
చివరిగా ఎవరితో మాట్లాడావు?
అమ్మడు పాయింట్ పెట్టింది.
ఇప్పుడు మీతోనండి.
చివరిగా ఫోన్లో ఎవరితో మాట్లాడావు?
అది అలా పీకమ్మ.
అది ఊళ్ళో ఉన్న ఫ్రెండ్స్ తో మాట్లాడాను అమ్మగారు. హాయ్, వాళ్ళు నాకు కాస్త అప్పు ఇప్పించారండి. అప్పుడప్పుడు ఫోన్ చేసి సెటిల్మెంట్ అయిపోయిందా సెటిల్మెంట్ అయిపోయిందా అని అడుగుతుంటారండి.
సరే అది వదిలే. ఆ గిటార్ తీసుకెళ్లి నువ్వే కారులో పెట్టావు, నేను చూశాను. అందులోనే బాంబు ఉంది.
దానికేమంటావ్?
అమ్మగారు, తమరే నా చేతి గిటార్ ఇచ్చి దాచిపెట్టమన్నారు. నేను దాన్ని అట్టుకెళ్ళి కారులో దాచానండి. అందులో బాముందో పాముందో ఎవరికి తెలుసండి. ఆ ఉన్నమాట చెప్పాలంటే తమరే అందులో బాంబు పెట్టి గిటార్ నా చేతికి ఇచ్చారని నేను కూడా అనుకోవచ్చు కదండి. కానీ తమరు అట్టంటారు కాదనుకోండి, ఊరికే మాట వరుసకన్నానండి.
ఏమైనా నాకెందుకో డౌట్గా ఉంది. ఈ ఫోన్ కమిషనర్కి ఇచ్చి జరిగిందంతా చెప్పి ఎంక్వైరీ చేయమంటాను.
ఒక్క నిమిషం అండి. తమరు పోలీసుల కాడికి వెళ్ళడంలో నాకు ఎట్టి అభ్యంతరం లేదండి. అంతకంటే ముందు తమరితో ఒక ముఖ్య విషయం చెప్పాలండి.
ఏమిటో చెప్పు.
అది రహస్యం అండి, ఇక్కడ వద్దండి, టక్కున ఎవరైనా వచ్చేస్తారండి. అందుకని తమరు మేడం మీదకి వెళ్ళి వెయిట్ చేయండి. తమ ఇష్టం అండి.
సరే, వెయిట్ చేస్తాను, తొందరగా రా.
ఇదిగో వచ్చేస్తానండి.
ఏమ్మా మేడం ఎందుకు తీసుకెళ్ళి ఏం చెబుతావమ్మా?
చెప్పడానికి కాదు, దాన్ని చంపడానికి.
మరెందుకు? తారమ్మ గారినా? అరే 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 అరే, ఆ అమ్మాయిని ఎందుకురా చంపడం? తను నీకేం ద్రోహం చేసిందిరా?
దానికి నా మీద డౌట్ వచ్చింది,
తను చంపితే పోలీసులు నీ మీద డౌట్ రాదా?
అందుకే ఆత్మహత్య చేసుకోబోతోంది.
ఆవిడెందుకు ఆత్మహత్య చేసుకోవాలి?
చేసింది అదేని పోలీసులు కనిపెట్టినందుకు, గిటార్లో బాంబు పెట్టిందని, జడ్జిని చంపడానికి.
ఏం కనిపెట్టారు? తనెందుకు గిటార్లో బాంబు పెడుతుంది? జడ్జిని ఆ అమ్మాయి ఎందుకు చంపుతురా?
సిబిఐ కేసు జరుగుతుందిగా, ఆ ఫైల్ క్లోజ్ చేయడానికి, శత్రువుల దగ్గర నుంచి డబ్బు తీసుకున్నందుకు, లవర్తో వెళ్ళి ఫారెన్లో సెటిల్ అవడానికి.
ఆ ఫైల్ తనెందుకు క్లోజ్ చేయాలి? తనెందుకు డబ్బు తీసుకోవాలి? అయ్యయ్యో, అమౌంట్ ఎంత ఏంటి?
మూడు కోట్లు.
ఆ డబ్బు ఎక్కడా?
అదా లవర్ని అడగాలి, అది సిబిఐ వాళ్ళు కనిపెట్టాలి.
ఆ లవర్ ఎక్కడా? సిబిఐ ఎందుకురా? అయ్యయ్యో, మళ్ళీ మొదటికి వస్తున్నావేంట్రా బాబు? రే, మెట్లెక్కేటప్పుడు తలొక్కటే తిరిగిందిరా, ఇప్పుడు ఒళ్ళంతా తిరుగుతుంది.
అదే నువ్వు,
ఒరే, గుండె పగిలి నేను చేస్తుంటే ఇంత గుండె ధైర్యంతో నువ్వెలా ఉన్నావురా?
అదే నేను.
కాలుతున్న కుంపటి మీద ఉన్నట్టుందిరా.
ఇక్కడ కాదండి, అక్కడండి.
ఏదున్నా ఇక్కడే చెప్పు, త్వరగా.
అక్కడ కొంచెం లోపలికి రండి. వీళ్ళెవరండి?
మా ఫ్యామిలీ ఫోటో చిన్నప్పుడు తీసింది.
ఇతను
చిన్నప్పుడు పారిపోయిన మాధవ్. ఏ
ఆ మాధవ్ నేనేనండి.
మాధవ్ నువ్వా?
అవునండి, నేనే. మీరే ఆలోచించండి, నా తండ్రిని.